భారత్ టుడే తెలుగు న్యూస్ కి స్వాగతం ఆత్మకూరులో భారీగా తిరంగా యాత్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్నారాయణ రెడ్డి ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు ఆత్మకూరులో ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో భారీ జాతీయ జెండాతో తిరంగా యాత్ర జరుగుతుందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్నారాయణ రెడ్డి తెలిపారు ఉగ్రవాదులపై వీరోచితంగా పోరాడిన సైనికులకు యావత్ భారతదేశం అండగా ఉంటుందనే భరోసా ఇస్తూ దేశమంతటా తిరంగా యాత్రలు చేస్తున్నారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు ఏ పార్టీ జెండాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఒకే ఒక్క భారతదేశ జెండాతోనే భారత్ మాతాకి జై వందే మాతరం నినాదాలతో దేశ ఔన్నత్యం ఖ్యాతిని దశ దిశలా చాటేలా తిరంగా యాత్ర జరుగుతుందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని తిరంగా యాత్రను విజయవంతం చేయాలని మంత్రి అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు జనసేన పార్టీ నాయకులు అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు యొక్క సారథ్యంలో తెలంగాణ యాత్రని విజయవాడ నగర విధులతో చేయడం జరిగింది అదేవిధంగా రేపు ఆత్మకూరులో కూడా తిరంగా యాత్ర అనేది సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఆత్మకూరు పట్టణంలో దీన్ని చేయాలి అనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి లక్ష్యాన్ని ముందు పెట్టుకుని ఆ లక్ష్య సాధనకి మనం తోడుగా ఉండాలి అని చెప్పి తెరంగా యాత్ర చేయాలనేటువంటిది ఇవాళ మన ముందు ఉన్నటువంటి కర్తవ్యం ఉండాలి అని చెప్పి అందరం కలిసి ఇక్కడ సమావేశమయ్యాం వారందరం కూడా ఇప్పటికే అన్ని విషయాలు చెప్పడం జరిగింది దీనిపైన సుధాకర్ రెడ్డి గారు ఆ తర్వాత జనసేన పార్టీ నాయకులు వారు కూడా మాట్లాడతారు ఏది ఏమైనా రేపు సాయంత్రం నాలుగు గంటలకి అక్కడి నుంచి బయలుదేరి సోమశెల రోడ్డు సెంటర్ బిఎస్ఆర్ సెంటర్ ఆత్మపూర్ బస్ స్టాండ్ ఆ బస్ మున్సిపల్ బస్ స్టాండ్ దానిపైన చివరిగా మనం సత్రం సెంటర్ సత్రం సెంటర్లో అక్కడ మైక్ వాహనాలు ఉంటాయి ఇంకా వేరే డయాసులు ఏమి లేవు మైక్ వాహనం పైన ఒక్కొక్కసారి ఒక్కొక్క పార్టీ నాయకులు మాత్రమే మూడు పార్టీల నుంచి ముగ్గురు పార్టీలకు సంబంధించిన నాయకులు పైకి వచ్చి మాట్లాడి అక్కడ మనం ఆ తెరంగ ర్యాలీ యాత్రని మనం పూర్తి చేసుకుంటామని చెప్పి చంద్రబాబు తెలియజేస్తూ బీజేపీ నాయకులైనటువంటి సుధాకర్ రెడ్డి గారు కూడా అక్మూర్ నియోజకవర్గంలో రేపు సాయంత్రం తెరంగా యాత్ర చేయాలనేటువంటిది కూటమి రాష్ట్ర నాయకత్వం యొక్క పిలుపు మేరకు మనం ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నాం ఆ విషయం ఒకసారి మూడు పార్టీల వాళ్ళని కూర్చొని మాట్లాడి ఒక నిర్ణయం చేయాలనే దాంతోనే ఈ ఈ యొక్క శ్రమాలను ఏర్పాటు చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ మూడు పార్టీల కలయిక ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉంది అలాగే భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం యొక్క రక్షక దళాలు తీవ్ర సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు జరిపి ఉత్తర భారతదేశంలో మన దేశంలోకి ఈ ఉగ్రవాదుల ప్రవేశాన్ని అడ్డుకుని వాళ్ళతో పోరాడి మట్టు పెట్టినటువంటి సందర్భాల్ని రేపు మనం ఆత్మకూరు పట్టణంలో దీనిపైన ర్యాలీ నిర్వహించి ఆ ర్యాలీలో చివరిలో మూడు పార్టీల నాయకులు అక్కడ జరిగినటువంటి అనేక విషయాలని ప్రస్తావన చేయాల్సిన అవసరం పదహారు పదిహేడు పద్దెనిమిది మూడు రోజుల పాటు భారతదేశమంతా కూడా ఈ యొక్క ఉగ్రవాదు దాడుల్ని ప్రతి చర్యగా భారతదేశ రక్షణ భటులు రక్షక దళాలు ప్రధానమంత్రి రాజ్నాథ్ సింగ్ గారి నాయకత్వంలో వాటిని ఎలా తిప్పుకోవచ్చారనే విషయం మనందరం కూడా చూసాం ప్రత్యక్షంగా టీవీలో ప్రత్యక్ష ప్రసారాలు కూడా ఈ సందర్భంలో ఈ దేశమంతా ఒక్కటిగా భారత ప్రభుత్వానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తోడుగా ఉన్నామనేటువంటి ఒక పటిష్టమైనటువంటి లక్ష్యాన్ని ముందు పెట్టుకొని భారత మిలిటరీ దళాలకి మేము తోడుగా ఉన్నామని చెప్పడానికి చేసేటువంటి ఒక ప్రయత్నం ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా జరుగుతూ ఉంది నిన్న సాయంత్రమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా రేపు సాయంత్రం నాలుగు గంటల మున్సిపల్ కార్యాలయ ప్రాంగణం దగ్గరికి చేసుకోవాలని చెప్పి వారు కూడా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి కాబట్టి అందరికీ కూడా చెప్పి అందరూ వచ్చేటట్టు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ పక్షాన ఆరు మండలాల మున్సిపాలిటీలు కూడా పెద్ద ఎత్తున జంపించడానికి మనం చేసుకున్నాం అక్కడి నుంచి తెలంగాణ యాత్రని మనం ప్రారంభించుకుని సత్య వరకు వెళ్దాం దీనిలో మరి ముఖ్యంగా మీ అందరికి కూడా తెలియజేసేది ఏ పార్టీ జెండా ఉంటుంది ఒకే జెండా అది భారతదేశ జాతీయ జెండా ఆ జెండానే ఉంటుంది మనకి ఇచ్చేవి కూడా ఆ జెండాలే ఇస్తారు ఉన్న వరకు అందరం ఆ జెండాను తప్పకునే ఉంటుంది మన భారతదేశంలో జాతీయ సమాఖ్యతని మనం ఆత్మకూర్మించే మనం ఒక సందేశాత్మకంగా మనం కలిసి దీనికి నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒక్క భారతదేశ జాతీయ జెండాతో మన రేపు స్థిరంగా యాత్ర మనం ముందు నడిపిద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం అలాగే ఏ ఒక్కరు కూడా ఏ రాజకీయ పార్టీ నాయకుడి యొక్క పేరు ప్రస్తావన కానీ జందాబాదులు కానీ జయహోల్ కానీ ఏ ఒక్కరూ చేయాలి ఇది మన దేశ ఔన్నత్యానికి మన యొక్క మిలిటరీ దళాలు చేసిన సాహసోపేతమైన కార్యక్రమానికి వాళ్ళకి అండగా ఉండాలని మనం అందరం కలిసి ఒక్క మాటగా వాళ్ళకి తోడుగా ఉండే కార్యక్రమం రేపు నిర్వహిస్తుంది దీనిలో రాజకీయ నాయకుల పేర్లు ప్రస్తావన రాదు రాజకీయ నాయకులకి జిందాబాదు ఎవరు ఏది చెప్పినా వందే మాత్రం అనే ఉంటుంది భరత మాత్రం చేయాలని ఉంటుంది ఆ స్లోగన్సే తయారు చేసి రేపు మైకుల్లో కూడా చెప్తా ఉంటారు దానికి మనం వరదాలని జిందాబాద్ అని చెప్పే కార్యక్రమాన్ని మా భావే ఇంకా ఏ ఒక్క రాజకీయ నాయకుడి పేరు కూడా అందులో ఉండదు భారత ప్రధానమంత్రి ఆయన ముందున్నే నడిపిస్తాడు మనల్ని మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వారితో సన్నిహితంగా మనల్ని కూడా ముందుకు నడిపించే కార్యక్రమం జిందాబాదులో లేకుంటే వర జిల్లా అనే దానిలో వ్యక్తుల పేరు జాతి సమైక్యతకు వాడే స్లోగన్స్